పుట్టింది పెరిగింది జగిత్యాల జిల్లా కోరుట్ల గ్రామంలో. తమ్ముడు సందీప్ వొటార్కారి. దస్కత్ రాబోయే కవితా సంపుటి తెలంగాణ సాహిత్యం తొలి రచన తొలి తెలుగు రచనలు పరిశీలన అనే అంశం మీద దార్ల వెంకటేశ్వరరావు గారి దగ్గర సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నారు. పక్క పిన్నీసులన్నీ తాలిబొట్టుకు వేలాడితే పక్క పిన్నీసులన్నీ తాలిబొట్టుకు వేలాడితే కాసుల పేరేసుకున్న మా లక్ష్యం లెక్క మా అమ్మ కానొస్తుంది అని వాళ్ళ అమ్మ గురించి రాసిండు. కన్నీటి చేదబాయిలోంచి సందీప్ చేదుకున్న కొన్ని వాక్యాలు మాత్రమే ఇవి. పసుపు తాడుకు కాంటాలను చిమ్మెటలను ఏలాడదీసుకొని పేదరికం మీద పోరాటం చేసే అమ్మలను కవిత్వం చేస్తుండు. వెలివాడ బతుకుల్లో కనబడే చాటను, పొరకను, బొంతను, వాకిలిని, వెన్నెలను, ప్రేమను కవిత్వం చేస్తున్నవాడు. ఎంటికల మధ్య సన్నని పాపిట తీసినట్టు తన కవిత్వ వాక్యం ఉంటుంది. తమ్ముడు సందీప్ వొటార్కారిని తన కవిత్వం చదవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
Thank you అన్న. ముందుగా ఇన్ని సిరీస్లుగా కవి సంగమం ద్వారా ఇంతమంది కవితలు చదవడానికి ఈ నిత్య వసంతపు కవి సంగమం అనే చెట్టుని పాదు చేసి దాన్ని కాపుగాస్తూ దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి యాకూబ్ గారికి నిజంగా అభినందనలు. అందులో నన్ను భాగస్వామిని చేసినందుకు ధన్యవాదాలు సార్. అయితే నా పేరు సందీప్ వొటార్కారి, మాది జగిత్యాల, జగిత్యాల జిల్లా కోరుట్ల. డిగ్రీ వరకు అక్కడే చదువుకున్నాను. పీజీ ఎంఏ తెలుగు ఇక్కడే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చేశాను. ఇప్పుడు అక్కడే పిహెచ్డి ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారి దగ్గర చేస్తున్నాను. కవిత్వం గురించి చెప్పాలంటే నాకు ఎప్పుడు ఎక్కడైనా ఒకే మాట చెప్తాను, నేను పెద్దగా రాసుకునే గుణం లేదు, కొద్దిగా కవితలు రాసుకునే గుణమే ఉంది. అలా కవిత్వం మీద ఎవరికైనా ఎప్పుడైనా ఒకటో రెండు సార్లు ఏదో ఒక సందర్భంలో ఇష్టం పడుతుంది. నాకు అట్లాంటి ఇష్టం స్కూల్లో ఉన్నప్పుడు శ్రీశ్రీ గారి శైశవ గీతిలో పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు అని ఆ వరస అంటారా ప్రాస అంటారా శ్లేష అంటారా ఆ మక్కువని నాకు ఏర్పరిచింది. తర్వాత కొంచెం ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఎప్పుడో ఇంటికి వచ్చి చూస్తున్నప్పుడు సినారే గారి స్పెషల్ వచ్చింది. ఆ ప్రోగ్రాంలో నవ్వులా ఇవి నవపారిజాతాలు రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు అని, అరే బాగుంది ఈ వాక్యం బాగుంది అద్భుతంగా రాశారు అని తెలుగుపై మక్కువని ఏర్పరిచింది. అలా చూస్తున్నప్పుడు మునెమ్మ నవల, పెద్దింటి అశోక్ కుమార్ గారి కవితలు ఇవి మనకు చాలా దగ్గరగా ఉన్నాయి, చాలా దగ్గరగా ఉన్నాయి, వాటిని కూడా సాహిత్యంలో రాస్తారా అని ఒక భావుకత ఏర్పరిచింది. దాని తర్వాత ఆచార్య ఎండ్లూరి గారిది నీలిక కవిత చాలా దగ్గరగా చేసింది నాకు. తర్వాత అన్న గోపాలన్న ఇక్కడే ఉన్నాడు, బువ్వకుండల గురించి కూడలిని చేసినటువంటి మాటలు రాశాడు. అవన్నీ కూడా నాకు కవిత్వం మీద చాలా ఇష్టాన్ని పెంచాయి. నేను ఇలా రాద్దామా వద్దా అనుకున్నప్పుడు చాలా కవితల్ని రాసుకున్నవి భద్రం పెట్టుకోలేకపోవడం వల్ల పా-, చాలా పోగొట్టుకున్నాను. ఒకసారి మా సార్ అయితే క్లాస్లో, లేదు నువ్వు నీ దగ్గరనే పెట్టుకుంటే అవి ఎవరికి దక్కవు, అసలు నువ్వు సమాజాన్ని అర్థం చేసుకున్నట్టు కాదు, ఒకసారి నువ్వు పంపించు, పత్రికలకు వస్తే నీతో ఎలా మాట్లాడతారో తెలుస్తుంది, వాళ్ళు సమాజంలో నీవు నీవు రాసేది వాళ్ళకి ఎంత దూరం ఉందో నీకు తెలుస్తుందని మా సార్ నిజంగా నన్ను ఎంకరేజ్ చేశారు, దార్ల వెంకటేశ్వరరావు గారు. అలా రా ఎప్పుడో రాసుకున్నది పంపించినప్పుడు ఆంధ్రజ్యోతి వివిధలో మొదటిసారిగా నాది అచ్చయింది ఎర్రమన్ను ఇల్లు అనే కవిత. అది ఇప్పుడు చదువుతాను. శీర్షిక ఎర్రమన్ను ఇల్లు. జానెడు చదరంగం పెట్టెలా రెండు రాజ్యాలు ఇరికినట్టు దోసిట్ల పట్టుకునే గల్లగురిగంత మా ఇంట్లో రూపాయి బిళ్ళలోలే ఇంతమందిమి చిన్నప్పుడు ఎట్లా ఉండేటోళ్ళము. గింత చిన్న ఇంట్ల శంకుమూలలు పొయ్యి పెట్టుకునే మూలలు లేవు, ఉన్నదల్లా గీ మూల మీద గుడిసెనే. అయితే ఎండాకాలం వచ్చిందంటే సెర్లపొంటి ఏరుకచ్చుకునే తుంగసొప్ప మా ఇంటి మీద వాలే సల్లటి సుట్టమైతుంది. మా ఇంటి మీద వాలే సల్లటి సుట్టమైతుంది. ఇసుక జల్లెడ లెక్క ఉన్న ఇల్లు మొత్తం వానాకాలం సూర్యునీళ్లతో తానమాడుతుందనే భయానికి ఇస్కీల్ ఇస్కూల్ పిలగానికి అంగీ తొడిగినట్టు తాటిపత్రిని కప్పేటోళ్ళం. ఎన్ని చేస్తే ఏం లాభం, ఎన్ని చేస్తే ఏం లాభం, ఎన్నడూ లేని కప్పల పెళ్ళికి ఈ ఏడు ఎంత దయగలిగిందో వానదేవునికి. చెరువు తల్లి గుండెల్లో మా గుడిసెను నింపుకోమన్నాడు. చెరువు తల్లి గుండెల్లో మా గుడిసెను నింపుకోమన్నాడు. ఎన్నిసార్లు చెప్పేదో నాయన, ఇంటి గచ్చు కింద ఎర్రమొరం పోపిద్దాం రా అని. ఎన్నిసార్లు చెప్పేదో నాయన, ఇంటి గచ్చు కింద ఎర్రమొరం పోపిద్దాం రా అని. ఎవరికి తెలుసు ఇప్పుడు గిట్లగా ఎర్రమన్ను చెరువుల్నే తేలిపోతుందని. పాపం అరుగు మీద బొగ్గుతోని అక్కచెల్లెలు గీసుకున్న అష్టాచెమ్మల గల్లల్లో ఇప్పుడు కట్టమైసమ్మ ఒక్కతే కూసోని అష్టచెమ్మ ఆడుకుంటున్నదేమో. ఎన్ని కొంగలు గుడిసె మీద కూసోని ముచ్చట్లు పెట్టుకుంటున్నాయో. మా తలాపుకున్న మట్టి గోడలల్లా ఇప్పుడు ఎన్ని మన్నుపాములు వండుకుంటున్నాయో. ఇంటి ముందటి ఇసుక ఇంటి ముందటి ఇసుక కుప్పల్లో ఇప్పుడు ఎన్ని కప్పలు ఒర్రుతున్నాయో. చక్కటి సైరాతతోటి ఉత్తరాలు రాసుకొని భద్రంగా బీర్వల దాసి సమాధానం కోసం చూసినట్టు ప్రభుత్వం అయితే మాకు జాగా లెక్కలేసింది కానీ ప్రభుత్వం అయితే మాకు జాగా లెక్కలేసింది కానీ ఇల్లులిచ్చేటందుకే తారీఖు చెప్పడం మర్చిపోయింది. రెండోది మినీ కవిత, నాలుగైదు పంక్తుల్లో మాత్రమే ఉంటుంది. శీర్షిక తరాజు. ప్రపంచం ఒక తూనీక పెట్ట, ప్రపంచం ఒక తూనీక పెట్ట. ఒక చోట ధనంతో కొలుస్తారు, మరో చోట కులంతో పోలుస్తారు. ఇక్కడ మానవుడే ముడి సరుకు, ఇక్కడ మానవుడే ముడి సరుకు. ఏ వైపు సరితూగుతాడో ఆ వైపే ఉత్పత్తి భాగస్వామి అవుతాడు.
ఇంకో కవిత శీర్షిక బతుకు బొంతలు. ఇది హాస్టల్లోకి పెద్ద పెద్ద యూనివర్సిటీలో కానీ హాస్టల్లోకి వచ్చినప్పుడు సామాన్యంగా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇంకా పెద్ద అంటే ఎంఏ తెలుగు కాకుండా ఇంకా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వీడు ఎలా ఉన్నాడు, వీడి వస్త్రధారణ ఎలా ఉంది, ఏం సామాన్లు తెచ్చుకున్నాడు అని చూడడంలోనే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అట్లా మనం ఊరు నుంచి వచ్చినప్పుడు బొంతలు కానీ మనం పట్టుకొచ్చుకున్నప్పుడు ఎట్లా చూస్తారు, ఎట్లా అవమానిస్తారు అనే మాటలతోనే కాకుండా చూపులతోనే ఎట్లా అవమానిస్తారు అన్నప్పుడు నాకు ఇబ్బందిగా అనిపించి రాసుకున్న కవిత. అందరూ ఒక్క తీరుగా కింది నుంచి మీది దాకా చూసి గింత పెద్ద హాస్టల్లో బొంత తెచ్చుకున్న మనిషి ఎవడని నవ్వుతున్నప్పుడు నా నాలుగు గుండె కుండలల్లా గాడిపోయి ముట్టించినట్టు రక్తం బగబగమని మసులుతుంటది. ఎందుకంటే పక్క పిన్నీసులన్నీ తాలిబొట్టుకు ఏలాడితే కాసుల పేరేసుకున్న మాలచిమి లెక్కనే గానొస్తుంది మా అవ్వ. కాన్సాబులిచ్చిన తాయెత్తులు అక్కడక్కడ సుట్టుకుపోయి ఆ కాసుల పేరుకు ముత్యమోలే మెరిసిపోతాయి. ఇంకా సేతులకేసుకునే గాజులు పోచమ్మ ము పోచమ్మ గుడి ముంగట క్యూ లైన్లో నిలుసున్న మనుషుల లెక్క తీరొక్కటై నిలుసుంటది. మణిమకుటాలే లేవుగని మణిమకుటాలే లేవుగని మధ్యతరగతి మహారాణి మా అవ్వ. ఈలపీట పట్టుకున్న మా అవ్వని చూస్తే ఈలపీట పట్టుకున్న మా అవ్వని చూస్తే పేదరికం మీద తిరగబడ్డ ఐలమ్మ లెక్క గానొస్తుంది. గందుకనే గా ధైర్యం నాలోపలనే ఉండాలని సాయిమాన్లు దాసుకున్న అవ్వ పాత చీరలన్నీ బొంతమెరంగా కుట్టించుకున్నా. ఇండ్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క పండుగ నాటిది. ఇండ్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క పండుగ నాటిది. మరి గీ బొంత మీద వండుకుంటే పండుగలకు ఇంటికి పోవాలనే బుగులు పోతుంది కదా. ఇండ్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క పండుగ నాటిది. మరి గీ బొంత మీద వండుకుంటే పండుగలకు ఇంటికి పోవాలనే బుగులు పోతుంది కదా. గట్లనే చిన్నప్పుడు జ్వరం వస్తే నెత్తిమీదికెళ్ళి నీళ్లు దింపి మూడు బజాట్ల గుడ్డు పారేసినట్టు ఇప్పుడు సుత జ్వరం వస్తే ఆ జ్వరం ఎగిరిపోతుంది కదా. గందుకే గీ హాస్టల్కి వచ్చినప్పుడల్లా నా ఒయిలంత భద్రంగా అమ్మ పాత చీరల బొంత కూడా ఎంబట తెచ్చుకుంటా, జ్ఞాపకాలన్నీ నా గుండె గూట్లనే దాచుకుంటా. ఇంకో కవిత శీర్షిక కలల లంద. నా దేహం ఉష్ణకాలపు తుషారమై రాలిపోయినప్పుడు గగనసీమను నేను చేరుకోగానే కోటి తారల్లో ఒకడిగా నన్ను కూడా నిలుపుకుంటారనుకున్నాను. వెయ్యేండ్ల సాహిత్యంలో వెల్ వెన్నెల వాడల్లో కాకుండా వెలివాడల్లో నీవెప్పుడైనా విహరించావా అని తోటి తారలు నన్ను నిలబెట్టి అడిగితే అప్పటి నా గాయాలకు ఇప్పుడు మందు రాస్తారేమో అనుకున్నాను. కానీ ఊరు పేరు తెలుసుకొని ఆకాశ వీధుల్లో కూడా నన్ను ఒంటరిని చేస్తారనుకోలేదు. అయితేనేమి, అప్పుడే సాయంత్రపు రెక్కలిప్పుకుంటున్న ఆకాశం నలుపు ఛాయలో నా జాతి శోకపు పిట్టలా మా ఆకాశపు మార్గంలో మా అరుంధతీ మాతను పరిచయం చేసింది. చెబితే నమ్మరు గాని సామ నలుపు రంగులో ప్రేమ నిండిన కళ్ళలో నల్ల కలువలా మెరిసిపోతూ తెల్లతెల్లని తారలను తన పాదాలకు దిష్టి చుక్కలా పెట్టుకున్న చేతి చేతులు చాచి నిలుచున్న ఆ రూపం గగనసీమలో తప్పిపోయిన నాకు కన్నతల్లిలా అనిపించింది, ఓదార్పులా కనిపించింది. మంచి చెడ్డలరుసుకొని పాయిరంగా తన సంకనేసుకొని మాతంగి జాంబ పురాణాలను చెబుతూ ఉంటే చంటి పిల్లాడిలా ఊకొడుతూ తన భుజాలపై సేర తీరు సేద తీరుతున్నట్టే అనిపించేది. ఇంతలే ఇంతలోనే అదేమి చిత్రమో మరి, ఎంత ఓర్సుకోని గుణమో ఆకాశపు మందారానిది. తనలో తాను రగిలిపోయి వేకువ పొడిని మొహాన జల్లి నా నిద్రాదేవిని నాకు దూరం చేసి నా కలలందను మూసివేశాడు. ఈ లోకపు వాస్తవికతలో నా బతుకును గుర్తు చేశాడు. చివరిగా ఒక్క కవిత, మీకు అభ్యంతరం లేకపోతే. ఇది సాధారణంగా నేను నా పర్సనల్గా స్త్రీని ప్రకృతికి పర్యాయపదంగా అనుకుంటాను. స్త్రీలో వచ్చిన ప్రతి మార్పు ప్రకృతిలో కూడా కనిపిస్తుంది. షడ్రుచులు మనం ఉగాదికి ఏదైతే చెప్పుకుంటామో ఆ ప్రతి భావం కూడా ప్రకృతిలో స్త్రీలో ఉంటుందని నేను భావించి అనుకుని రాసిన కవిత. శీర్షిక ఓ నా వసంతమా. ఓ నా వసంతమా, నీవప్పుడే పసిపాపాయి నుండి ప్రకృతి మాతవైపోయావా? నిన్న మొన్నటి వరకు నీ ఒక బాల్యపు విత్తనాల్లో చేదుగా మగ్గిన దానివే కదా. ఎండిపోయిన చర్మం పొరను వాడిపోయిన ఆకులుగా విడిచి, ఎండిపోయిన చర్మం పొరను వాడిపోయిన ఆకులుగా విడిచి రక్తాన్ని జిగురు బంకగా చేసి నీ దేహద్వారంపై ఒక అరుణధారను ఒలికించేదానివే కదా. నిజం చెప్పు, ఎన్నోసార్లు ఈ ఋతుస్రావ నొప్పులను తాళలేక రాత్రిళ్ళు బిందుస్రావం చేసుకున్నావు కదూ. ఎంత ఉప్పు పారిపోయేదానివో కదూ. అయినా ఏదో ఒక గాలికి దరిచేరి వచ్చిన పరాగ రేణువులను పరాయి దానివి కాదని అనువంత రేణువుకు అనువుగా నీ అండనిచ్చి పిండంగా మార్చుకొని తీపి అనుభూతులేవో పొందావు కదూ. నీలో కలిగిన వగరు అనుభూతులకు నీలో కలిగిన వగరు అనుభూతులకు ఒకారపు వాంతులను బాష్పోత్సేకంగా చేసుకున్నావు కదూ. పిల్లలు మో పిల్లలను మోసే తల్లివని పిల్లలను మోసే తల్లివని నీరసించిపోతున్న నీ దేహానికి ఎప్పుడైనా ఎరువులు అందిస్తే చాలు, అందులోనే పులుపు వెతుక్కొని తినేదానివి నీవు. కాలం వాలిపోయి ఋతువులు మారిపోయి నీ ఒక్కదానివే ఒంటరిగా ఉన్న మమకారం మూటగట్టుకొని కొన్ని పసిపువ్వులను కంటావు, ప్రకృతి మాతగా మారిపోతావు. ఓ నా వసంతమా, అందుకే నీకు మనసారా చెప్పాలనుకుంటున్నాను. ఇది ఉగాది శుభాకాంక్షలని కాదు, ఉమెన్స్ డే శుభాకాంక్షలని. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.